హాయ్ ఫ్రెండ్స్, నేను స్వీట్ తయారు చేస్తున్నాను చూడండి. దానికి కావాల్సినది మైదా గోధుమ పిండి కలిపి ఒక కప్పు, ఒక అరకప్పు కొంచెం హెల్తీగా పంచదార, రెండు యాలక్కాయలు, బొంబాయి రవ్వ రెండు స్పూన్లు. తయారు చేసే విధానం: కొంచెం సాల్ట్, చిటికు తినే సోడా, రెండు స్పూన్లు బొంబాయి రవ్వ అనుకున్నాం కదా వేసుకున్నాం. ఇవన్నీ కలుపుకోవాలి. వాటర్ వేసి ఆయిల్ వేసుకున్నాను, కలుపుకున్నాను. చూడండి, ఇట్లా ఉండ కలుపుకొని పావు గంట నానబెట్టుకొని తర్వాత చేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నేను చిన్న ఉండలుగా తీసుకుని ఇగోండి ఈ మందంగా చేసుకున్నాను. రెండు చపాతీలు చేసుకొని దీని మీద కొంచెం మైదా వేసుకొని దాని మీద దీని మీద దీన్ని ముక్కలుగా కోస్తాను, చూపిస్తాను చూడండి. చూడండి, మజ్జిగ కోసాను. దీన్ని రెండు పొరలుగానే ఉంది కదా, దీన్ని ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలండి. చిన్న సైజులుగా కట్ చేసుకోవాలి, చూపిస్తాను చూడండి. కోసుకొని ఒక్కొక్క ముక్కలు ఇలాగా ఇప్పుడు నూనె గోరచ్చ నూనెలో వేసుకుందాము. వేడవకుండా మీడియంగా ఉన్నప్పుడు వేసుకోవాలి. ఇలా కళాయి నిండా వేసుకొని కాసేపు అయినాక కొంచెం సైజు పెంచుకుంటే ఖరాబ్ గ్యాస్. హాయ్ ఫ్రెండ్స్, వేగిపోయింది చూడండి ఎర్రగా. ఈ ఫోన్లో ఏంటి తెల్లగా కనబడుతుంది, ఫోన్ మార్చిన కామండి. వచ్చేసినాయండి ఫ్రెండ్స్ కలరు. ఇది వేరే పక్కన పాకం పెట్టుకుందాం పంచదార వేసి. చూడండి, ముదురు పాకం తీసుకున్నాను. చూడండి, ఆ పాకంలో ఇవి వేసేసుకుంటున్నాం. అవి ఇవి కలుపుకోవాలి. చూడండి, పొయ్యి మీద వేసి తిప్పుతూ ఉంటే అవే గట్టిగా అయిపోద్దండి. పాకం కూడా ఆరిపోద్ది చూడండి, దీనికి పట్టేస్తుంది. తిప్పాలి పాకం వేసి చాలాసేపు తిప్పితే కానీ అది పాకం అంతా గట్టి పడిపోద్ది. ముదురు పాకం వచ్చినాక వేసుకోండి ఒకసారి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చూడండి, స్వీట్ స్టిక్స్ అంటే పుల్లలు అంటారు. ఇది చాలా మంది తేలిగ్గా చేసుకోవచ్చండి ప్రతి ఇంట్లో పిల్లలు. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను తేలిగ్గా చూపించాను చూడండి. ఒకసారి స్వీట్ తయారు చేసుకోండి. Thank you friend.